కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి శ్రీనివాస్ నగర్లో వేంచేసి ఉన్న అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం వద్ద ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో గ్రామ ప్రజల సహాయ సహకారాలతో పవిత్ర కార్తీక మాసంలో మూడవ సోమవారం పర్వదినాన్ని పురస్కరించుకొని భారీ కార్తీక వన సంరాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా పేరుగాంచిన శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారికి వేకువజాము నుండి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం స్వామివారికి అన్నాభిషేకం చేసి సుమారు 5000 మంది భక్తులకు మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందన్నారు. ఈ అన్నదాన కార్యక్రమానికి విచ్చేసిన అమ్మవారిని దర్శించుకుని అన్నప్రసాదాలు స్వీకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. ఆలయ కమిటీ సభ్యులు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా తగిన ఏర్పాట్లు చేయగా జగపతి నగరం, కిర్లంపూడి, చిల్లంగి, వేలంక, గెదనాపల్లి గ్రామాలతో పాటు చుట్టుపక్కల గ్రామాల భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని అన్నప్రసాదాలు స్వీకరించారు.
హాయ్.